ప్రత్యేకంగా మేము కోరేది ఒకటే, విఠల్ గారు చెప్పినట్టుగా ఇది సమన్వయ సమితి, కోఆర్డినేషన్ కమిటీ, ఇది పోటీ సంఘం కాదు. చాలామంది జేఏసీ వాళ్ళు, ఇటు ఉపాధ్యాయ జేఏసీ కానీ ఉద్యోగ జేఏసీలు కానీ ఇది మాకేదో పోటీగా వస్తుందనేటువంటి ఒక భావనలో ఉన్నారు. ఇది పోటీ సంఘం అసలే కాదు. ఎందుకంటే ప్రధానమైనటువంటి ఒక డిమాండ్లని డిఏలు కావాలనేటువంటిది ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షనర్లు ఎంతో ఆవేదనతోటి ఆందోళనతోటి ఉన్నారు. దాన్ని గమనించిన తర్వాత మీరు ఇన్ని సంవత్సరాలు పనిచేసిండ్రు కదా సార్, ఎన్నో రాయబారాలు చేసిండ్రు, ఎంతో ముఖ్యమంత్రులతో సంప్రదింపులు చేసిండ్రు, కాబట్టి మీ అనుభవం పురస్కరించుకొని ఈ సమస్యకు ఏ విధంగా పరిష్కారం దొరుకుతుంది, వాటిని సమన్వయం చేసేటట్టుగా మీరు ముందుకు రాండి అనేటువంటి ఒక మాట చెప్పినప్పుడు పెద్దలందరూ కూడా రావటం జరిగింది. అంతకు మించి ఏదో మాకేదో పదవి రావాలి అనేటువంటి ఒక దృక్పథంతో రాలే. కాబట్టి అందరు కూడా ఆలోచన చేయాలి. ఇలా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు, నేను నిన్న మహబూబ్ నగర్ పోతే మహబూబ్ నగర్లో ఉపాధ్యాయులు ఉద్యోగులు అందరు కూడా ఎంతో ఆందోళన చెందుతూ వస్తున్నారు. సార్ డిఏ ఇస్తలేడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఏమి చేయడనేటువంటి ఒక భావన కలుగుతుంది, కాబట్టి తప్పనిసరిగా ఈ డిఏలు వచ్చేటట్టుగా చేయాలనేటువంటి ఒక మాట చెప్తూ వస్తారు. ప్రత్యేకంగా మా ఉపాధ్యాయుల్లో ఎప్పటికీ ఏ మాట మాట్లాడినా మేము ఫస్ట్కు జీతం ఇస్తాము అనేటువంటి ఒక మాట చెప్తూ వస్తారు. మోడల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ టీచర్లకు ఈ నెల జీతం ఇంతవరకు రాలే. 19వ తారీఖు వచ్చింది, నెల జీతం ఇయ్యనటువంటి ఒక ప్రభుత్వం ఇది. కాబట్టి ఆ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. మోడల్ స్కూల్ టీచర్లు అందరూ రెగ్యులర్ టీచర్లు అయినప్పటికీ కూడా వారికి ఇంకా ఎయిడెడ్ టీచర్ల మాదిరిగా ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు జీతం ఇచ్చేటువంటి ఒక విధానం ఉంటూ వస్తుంది. ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ప్రకటించి వారికి కూడా 0108 కింద జీతాలు చెల్లించేటట్టుగా ఉత్తర్వులు రావాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక కొత్త విద్యా కమిషన్ ఏర్పాటు చేసినామని అన్నారు. ఆ కమిషన్ ఎవరితోటి మాట్లాడుతుందో ఇంతవరకు అర్థమైతలేదు. ఉద్యోగులతోటి, ఉపాధ్యాయులతోటి మాట్లాడతలేదు, విద్యార్థులతోటి మాట్లాడతలేదు. అసలు ఎట్లుంటుంది విద్యా కమిషన్ అన్న తర్వాత ఎట్లనైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2022 నుంచి అమల్లోకి వచ్చిందో, మరి మన రాష్ట్రంలో ఏ విధమైనటువంటి విద్యా కమిషన్ ఏర్పడుతుంది, ఎటువంటి ఎన్ని అంచెలుగా ఉంటుంది అనేటువంటి ఒక విషయం ఇంతవరకు స్పష్టంగా తెలియదు. పాత విధానమే కొనసాగుతూ వస్తుంది. కాబట్టి కొత్త విద్యా విధానం ప్రకారంగా ఏ అంచెలుగా ఉండాలి, ఎటువంటి విద్యా వ్యవస్థ రూపకల్పన జరగాలి, కరికులం ఎట్లుండాలి, సిలబస్ ఎట్లుండాలి అనేటువంటి దాని మీద స్పష్టంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతోటి చర్చించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. విద్యా కమిషన్ చైర్మన్ గారు ఐఏఎస్, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా వారు ఇంతవరకు ఏ ఉపాధ్యాయ సంఘాలతో కూడా చర్చ జరగలే. ఇదివరకే 6 విడతల కమిషన్ రిపోర్ట్ ఇచ్చినట్టుగా మరి వార్తలలో వింటున్నాం, కానీ మాతోటి మాత్రం ఇంతవరకు ఎప్పుడు చర్చించినటువంటి ఉదంతం లేదు. కాబట్టి ఇవన్నీ విషయాలలో చాలా స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారిని అయితే ఒకటే కోరుతున్నా, మీరు ఎన్ని మాట్లాడినా ఎంత చేసినా ఒకసారి మాత్రం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి వారి గోడేమిటో వినండి. ఒకసారి విన్నట్టయితే మీకు స్పష్టత వస్తుంది. స్పష్టత వచ్చి దాని మీద నిర్ణయం తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి సమావేశం ఏర్పాటు చేయకపోతుంది, ఎన్నడూ కూడా సంప్రదింపులు జరపకపోతుంది. కాబట్టి ఈ విధంగా ఏదో ఒకటి జరుగుతుంది అనేటువంటి ఒక మాట విప్పు మాట్లాడబట్టి అందరూ మాట్లాడబట్టి మీకు అయిపోతుంది సమస్యలని పరిష్కారమైనటువంటి మాట ఇంతవరకు అయితే ఏ విప్పు మాట్లాడంగా మేము చూడలే. ఇవాళ కొత్తగా నిన్ననే పేపర్ స్టేట్మెంట్ వింటున్నాం, విప్పు కూడా అన్ని పరిష్కారం చేస్తున్నాం అనేటువంటి ఒక మాట చెప్పబట్టి. కాబట్టి మంత్రుల కమిటీ ఏం చేయకపోయిరి, అధికారుల కమిటీ ఏం చేయకపోయిరి. కాబట్టి ఇంకా ఎన్ని రోజులు వేచి చూడాలి? కనీసం డిఏ కూడా రాకపోతే పిఆర్సీ కమిషన్ వేస్తుంది. దాంట్లో మీకు అందరికీ తెలుసు, గతంలో ఇచ్చినటువంటి మాదిరిగా 5% ఏదైతున్నదో ఇంటీరియం రిలీఫ్ ఇచ్చినాం. రిలీఫ్ వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు కమిషన్ రిపోర్ట్ రాదా, ఇస్తామన్నటువంటి ఒక మాట ఉండదా? కాబట్టి ఇక ఎట్లా? అందుకొరకే అందరు కూడా ఆందోళన చెందుతున్నారు. ఆందోళన దానికి అనుగుణంగా ఇలా మేమందరం కూడా సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా రాజకీయ పార్టీల నాయకులందరితో కూడా కలిసి సంప్రదింపులు చేసి మీరు కూడా మా రిస్కులోకి రావాలి, లేకపోతే మాత్రం బాగుండదు. ప్రజల్లో మేము కూడా భాగస్వాములం కాబట్టి అన్ని పార్టీల నాయకులందరూ కూడా మాతో కలిసి రావాలని వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి అనుగుణంగా కార్యాచరణ కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తున్నాం. తర్వాత కూడా ఒక కేవలం వాళ్ళతోటి మాట్లాడినంత మాత్రం అనుకోం, మన జిల్లాలలో కూడా పర్యటన చేసి ఆ పర్యటనలో కూడా మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరినీ కూడా సమాయత్తం చేస్తాం. తదనుగుణంగా కార్యాచరణ రూపకల్పన చేస్తామని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.